హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సుజిత. ఈరోజు మనం Karnatakaలో ఉండే కోటిలింగేశ్వర templeని చూద్దాము. ఇది ఎంట్రన్స్ అండి. స్టార్టింగ్ చూడగానే చాలా బాగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఫస్ట్ టైం విజిట్ చేశానండి ఈ టెంపుల్. చాలా పెద్దగా ఉంది, కౌంట్ చేయలేనన్ని శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది. ఈ టెంపుల్ గురించి చాలాసార్లు విన్నాను, కానీ ఫస్ట్ టైం అయితే విజిట్ చేశానండి. మా బాబు చూడండి ఇక్కడ మొక్కుతున్నాడు. ఈ పిల్లలిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఈ ట్రిప్పు. వాళ్ళకి ఆడుకున్నంత స్పేస్ ఉంది. చాలా టెంపుల్స్లో మొబైల్ అనేది అలో ఇవ్వరు, కానీ ఈ టెంపుల్లో మాత్రం మొబైల్ అలో ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా బాగుంది. ఇక్కడ మనం మారేడు చెట్టు అని వింటుంటాం కదా, శివుడికి ఇష్టమని. అవి చాలా పెద్ద చెట్లు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ చూడండి, కాయలు కనిపిస్తున్నాయి కదా, ఇదే అండి మారేడు చెట్టు, మారేడు కాయ. ఈ టెంపుల్ నేను మొత్తం తిరుగుతూ చూస్తూ ఉంటే నాకు ఆ ఫ్రూట్ కూడా కింద కనిపించాయండి. చూపిస్తాను మీకు. ఇలా ఉంది అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురం, అక్కడ నుంచి వస్తారండి. అది ఎంట్రన్స్. ఇదంతా కూడా స్టార్టింగ్లోనే ఉంటుందండి. ఈ శివలింగాలు ఉండే ఇది మొత్తము స్టార్టింగ్లోనే. స్టార్టింగ్ నేను ఎంటర్ అవ్వగానే చూసి చాలా షాక్ అయ్యాను. ఇన్ని శివలింగాల్ని ఒకే చోట చూడడం చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది. చాలా బుజ్జి బుజ్జి శివలింగాలు ఉన్నాయండి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇది కూడా మారేడు చెట్టే అండి. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదేనండి మారేడు చెట్టు ఫ్రూట్, మారేడు పండు. ఇది కింద పడిపోయి ఉండింది. నేను బ్రేక్ చేద్దామని అనుకున్నాను, బట్ చేయలేదండి. చాలా మంచి స్మెల్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. 2 పండ్లు కింద పడిపోయి ఉన్నాయి. అవి అక్కడే పెట్టేశాను, తీసుకురాలేదు. కానీ చాలా మంచి స్మెల్ వచ్చిందండి. ఇది ఒకవైపు, మధ్యలో ఎంట్రన్స్ ఉంటుందండి. అటువైపు నుంచి ఇటువైపుకి రావడానికి వే ఉంటుంది. ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఉన్నాయండి. టెంపుల్లోంచి దర్శనం అయిపోయి బయటకు వచ్చామంటే ఇక్కడ చాలా రకాల దండలు, రుద్రాక్షలు ఇవన్నీ కూడా చాలా రకాలు కనిపిస్తున్నాయి. చాలా చాలా పెద్ద స్టాల్స్ ఉన్నాయి.
ఇది ఇంకొక టెంపుల్ అండి. ఒక టెంపుల్‌లోంచి బయటకొచ్చిన తర్వాత ఇంకో టెంపుల్‌కి మధ్యలో ఉండే ప్లేస్ అన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా! అది ఇంకొక టెంపుల్. ఇక్కడ కూడా శివలింగాలు చాలా ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు పెద్దగా రష్ లేదండి. తొందరగానే అయిపోయింది. కానీ మేము వెళ్ళడమే ఆఫ్టర్‌నూన్ అయ్యేసరికి ఎక్కువ టైం అయితే టెంపుల్‌లో స్పెండ్ చేయలేదు. చాలా చాలా పెద్ద టెంపులు. మనం తిరిగినంత ఉంటుంది. నాకైతే లాస్ట్ రిటర్న్ అయ్యేటప్పటికి కాళ్ళు నొప్పులొచ్చేసాయి. చాలా బావుందండి టెంపుల్ మాత్రం. మీరెవరైనా ఈ టెంపుల్‌కి దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా! ఇవన్నీ కూడా శివలింగాలే. అక్కడ షెడ్ లాగా కనిపిస్తుంది కదండీ! అది కూడా అటువైపు ఇంకా కొన్ని శివలింగాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా! ఆ షెడ్ లోపల కూడా చాలా శివలింగాలు ఉన్నాయి. నాకు చాలా అనిపించింది వీటిని చూస్తుంటే. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. ఇది ఇంకొక టెంపుల్‌లోంచి బయటకొచ్చిన తర్వాత ఇక్కడ చాలా పెద్దగా ఉందండి. చాలా చాలా పెద్ద స్పేస్ ఉంది. ఇందులో ఇక్కడ మనకి స్టార్టింగ్‌లో వినాయక స్వామి ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా కొన్ని స్టాల్స్ పెట్టారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వెనకాల 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా! అవి కూడా శివలింగాలేనండి. చూడండి ఎంత బాగున్నాయో. మేము ఎక్కువ టైం ఉండలేకపోయాం కానీ చాలా కొంచెం ఓపిక చేసుకొని కొంచెం అర్లీగా వెళ్ళారు అంటే డే మొత్తం స్పెండ్ చేయొచ్చు. అంత పెద్దగా ఉంది. అంత బాగుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో శివలింగం ఒకటి. సో, ఇదంతా కూడా స్పేసేనండి. మా పిల్లలు మాత్రం వాళ్ళ వాళ్ళ వెనక పరిగెత్తలేక కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి. అంతగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. చూడండి మా వాడు చూడండి. అస్సలు పట్టుకుంటే ఉండట్లేదు. చాలా అల్లరి, చాలా అల్లరి అయిపోయి చేశారండి ఇక్కడ. రష్ కూడా తక్కువే ఉండడం వల్ల చాలా బాగా దర్శనం జరిగింది. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి. ఒక్కొక్క గోపురంలో ఒక్కొక్క అమ్మవారు ఉన్నారు.
ఇక్కడ చూడండి దుర్గాదేవి. నేను దగ్గరికి వెళ్ళి తీయలేదండి, చాలా ఉన్నాయి. అలా మొత్తం తీయడం అంటే లేట్ అయిపోతుంది అని, మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా అని నేను కొంచెమే వీడియో తీశాను. ఇక్కడ శివలింగం చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వెనకాల కూడా శివలింగాలు కనిపిస్తున్నాయి కదా. నేను అటువైపు కూడా వెళ్ళలేదండి, చాలా ఉన్నాయి అటువైపు ఇంకా శివలింగాలు. చాలామంది ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, అక్కడ స్టాల్స్లో ఉండే ఫుడ్ తినడం, అలా చాలా బాగా ఎంజాయ్ చేసినారు. నాకు మాత్రం ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుందండి. ఇక్కడ చూడండి నంది కూడా ఎంత పెద్దగా ఉందో. నంది చుట్టూతా కూడా శివలింగాలు పెట్టారు. ఒక 3 లైన్స్ శివలింగాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ నంది వెనకాల 2 ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి. ఇవంతా కూడా శివలింగాలేనండి. నేను అక్కడంతా కూడా వెళ్ళలేదు. చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి, వాటన్నిటిని తీయలేదు. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదే అనుకున్నాను నేను, ఈ టెంపుల్ ఇంకా ఇంతేనేమో అయిపోయింది లాస్ట్, ఇంకా వెళ్ళొచ్చు అనుకున్నాను. బట్ అసలైన శివలింగం ఇప్పుడు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకునేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న టెంపుల్స్ లాగా, అక్కడ నుంచి లోపలికి అలా వెళ్ళాము అంటే మా బాబు వెళ్తాడు చూడండి. ఇలా లోపలికి వచ్చామంటే ఇక్కడ చాలా పెద్ద శివలింగం ఉంది. ఈ శివలింగం మనము రోడ్లో వెళ్తూ ఉంటాం కదా, ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే ఈ శివలింగం మనకి కనిపిస్తుంది ఫస్ట్ లెఫ్ట్ సైడ్.
చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇన్ని శివలింగాల్ని ఒకే చోట చూడడం ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే. ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపండి. లైఫ్లో ఒక్కసారైనా ఈ టెంపుల్ని విజిట్ చేయాలండి, అంత బాగా నచ్చింది నాకు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ శివలింగం. ఇది 108 feet అంటండి. నాకు ఈ టెంపుల్ గురించి అంతగా ఐడియా లేదండి. మీకు ఎవరికైనా తెలిసినంటే కామెంట్ చేయండి. చాలా తేనె పట్టులు కూడా ఉన్నాయి ఈ శివలింగానికి వెనక వైపు లైన్స్ ఉన్నాయి కదా, అక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడ నేను సడన్గా కొన్ని ఫొటోస్ అయితే చూశాను. అవి కూడా మీకు మీ వీడియోలోనే కనిపిస్తాయి చూడండి, చెప్తాను. మేము సన్సెట్ అప్పుడు వెళ్ళామండి. ఈ సన్సెట్లో శివలింగం ఎంత అందంగా కనిపించిందో, చాలా బాగా అనిపించింది. లాస్ట్లో వచ్చేటప్పుడు నేను హార్స్ ఎక్కానండి. యాక్చువల్గా మా పిల్లలిద్దరినీ ఎక్కిద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళిద్దరూ భయపడుతున్నారు. సో నేను ఎక్కితేనైనా పాప ఎక్కుతుందేమోనని ట్రై చేశాను. పాప ఎక్కలేదండి. కానీ నేను లైఫ్లో ఫస్ట్ టైం హార్స్ రైడ్ చేశాను. చాలా బాగా అనిపించింది. అక్కడ తీసుకున్న ఒక పిక్ అండి ఇది. ఇక్కడ చూడండి, Karnataka అజిత్ ఫ్యాన్స్ అని ఒక శివలింగాన్ని పెట్టారు. ఇక్కడేమో కమల్ హాసన్ శివలింగాన్ని పెట్టారు. నేను ఇలా ఇప్పుడే చూస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చిందండి ఈ టెంపుల్. మీరెవరైనా ఇక్కడ వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగుంది. అండ్ ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి హడావిడి లేకుండా ప్రశాంతంగా తిరిగి చూసుకొని రావచ్చు.
ఇదేనండి కోటిలింగేశ్వర స్వామి temple, Karnataka. చాలా బాగా అనిపించింది. మేము రిటర్న్ అవ్వడానికి ఎగ్జిట్ మాకు అర్థం కాలేదు, అంత పెద్దగా ఉంది టెంపుల్. రష్ తక్కువ ఉండడం వల్ల ఎగ్జిట్ కూడా తెలియలేదండి ఎటు అనేది. ఇక్కడ రిటర్న్లో ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఈ స్టాల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఈ పిల్లల కోసమని చాలా టాయ్స్ ఉన్నాయి. అలానే కొన్ని శివలింగాలు, డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయండి. చూడండి ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో. అంతేనండి ఈ టెంపుల్ గురించి. Thank you.